హాయ్, నేనే మీ bangaram cooking special volgs. ఈరోజు గుమగుమలాడే గుత్తి వంకాయ, మా ఆంధ్ర స్టైల్, మీ గోదారమ్మాయి చేసే గుత్తి వంకాయ చూసేద్దామా? నాకు ఈ చాకులతో కటింగ్ రాదండి. మనం కత్తిపీటే వాడతాం కాబట్టి కత్తిపీటతోనే కోసుకుంటున్నాను అనమాట. ఎలా అన్నది మీకు వీడియో పెట్టాను అనమాట. చూసారా, అట్లా నాకు ఈజీగా ఉంటుంది. ఈ చాక్స్తో అయితే ఈ షేప్ రాదు, ఇలా కట్ చేయలేను. నాకు ఇది చాలా చాలా ఈజీ, చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది అనమాట. చూసారా, నేను ఏరి చూసుకుంటున్నాను, అందులో పురుగులు ఉంటాయండోయ్. మంచిగా శుభ్రం చేసుకుని మంచిగా చూసుకోండి. ఈ నాకు ఈ గుత్తొంకాయ నాకు చిన్నప్పటి నుంచి ఫేవరెట్ అండి గుత్తొంకాయ. దాని తర్వాత చిక్కుడుకాయ టమాటో. ఫస్ట్ మనం కావాల్సింది వంకాయలు కోసేసుకుందామా. మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, కొత్తిమీర కట్ట శుభ్రంగా కడిగేసి పేస్ట్ చేసేసుకోండి. నేను పేస్ట్ వేస్తాను. చేసుకుని ఆ పక్కన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకోండి. అల్లం వెల్లుల్లి తెలుసు కదా, కొద్దిగా ఒక స్పూన్కి సరిపడగా చేసుకోండి. దాని తర్వాత నేను ఫస్ట్ ఈ వంకాయల్ని ఆయిల్లో మగ్గనిస్తాను అనమాట. ఎలా అంటే ముందు ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆ నూనె మరిగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటాను. ఎందుకంటే నూనెలో మగ్గితే త్వరగా బాగుంటుంది టేస్ట్, త్వరగా మగ్గుతాయి అన్నమాట. కూరలో త్వరగా ఉడకవండి. నా చిట్కా అయితే ఇదే పాటిస్తాను నేను. చూసాను మరి, సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను, వేసి తిప్పుతున్నాను అనమాట. ఆయిల్లో బాగా మగ్గబెట్టేస్తాను, ఎందుకంటే ఉప్పు కూడా తగిలితే ముక్కలకి బాగుంటుందన్నమాట. చూసారా, పేస్టు కావాల్సింది పెట్టేసాను నీకు. మీరు చూసుకుని మసాలా కొడేసుకోండి. అది ఇది మిక్సీలో అనమాట. చూసారా నూనెలోనే ఎట్లా మగ్గిందో, ఇలా మగ్గాలన్నమాట. ఇలా మగ్గితే మనం అన్నంలో కలుపుకుని తినేయచ్చు, ఉత్తినే తినేయచ్చు, అంత బాగుంటుంది. దీని మీద పాట కూడా ఉంది కదండి. ఆహా ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నా మరి మోసే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. అంతే కదా. నిజంగా ఈ పాట నేను చాలా సార్లు వింటాను. ఆ పాట చూస్తే నాకు ఈ కూర తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. సో నాకు నూనె దీనికి సరిపడా అంటే ఎక్కువే పడుతుందండి. నూనెలో అవి వేగిన తర్వాత మీడియంలోనే మనం మూత పెట్టి మగ్గబెట్టుకున్నాం కదా, కొంచెం వంకాయలు మగ్గిని షేప్ అనేప్పుడు తీసేసుకుని ఆ ఆయిల్ ఇంకా కొంచెం పోసుకుని దాంట్లో మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఏం పేస్టు? అల్లం పచ్చిమిర్చి శుచిగా నూరుకొని దానిలో కొత్తిమీర బాగా తగిలిస్తే గుత్తొంకాయ కర్రీ ఆకలి పెంచు మరి. ఆహా! ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టాలన్నమాట. దీంట్లో కూడా మనం సాల్ట్ వేయాలి, మరి లేదంటే చప్పగా ఉంటుంది కండి, త్వరగా కూడా వాటర్ వచ్చేస్తుంది, మగ్గుతుంది తెలుసు కాబట్టి మీరు వేసేసుకోండి. లైట్గా పసుపు, ఇదిగో అల్లం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అనమాట. ఇది నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. మనకి ఘాటుగా ఉండాలి కదా, టేస్ట్ బాగుండాలి కదా. సో నేను వంకాయలు ఎక్కువ వేసాం కాబట్టి నాకు పేస్ట్ ఎక్కువ పడుతుందన్నమాట. మీరు తక్కువ వంకాయలు అయితే వన్ స్పూనే వేసుకోండి, ఎక్కువ వంకాయలు అయితే రెండు స్పూన్లు వేసుకోండి. మనం ఏదైనా సరే చెయ్యి తిరిగితే ఆటోమేటిక్గా ఏది ఎంత పడాలన్నది మన చెయ్యి వేసేస్తుంది, మన ప్రేమ లేకుండా. ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. దాని తర్వాత ఈ ముందు వేయడం మర్చిపోయాను అనమాట, జీలకర్ర. ఫస్ట్ ఆయిల్లో జీలకర్ర వేయాలి. సో ఎప్పుడు వేసినా మగ్గుతుందిలేండి, ఆ ఫ్లేవర్ దిగుతుంది. అది వేసిన తర్వాత లైట్గా పసుపు, కారం కూడా చూసుకుని వేసుకోండి. నేను గోదావరి అమ్మాయి కదండి, కొంత ఎక్కువ కారం తినేస్తానండి ఓయ్. మీకైతే తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి, సో బీపీ షుగర్ పేషెంట్లు వాళ్ళు వన్ స్పూనే వేసుకోండి. నేను రెండు స్పూన్లు వేసుకున్నాను అనమాట. నా సీక్రెట్ మసాలా వన్ స్పూన్ వేసుకున్నాను కదా. మీకు ఒక వీడియో కూడా ఉంటుంది, ఆ వీడియోని చెక్ చేయండి. నేను నా మసాలాది కూడా పెట్టాను అనమాట. దాని తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా మనం వేసుకుంటే వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. కూరకి ఏంటంటే మసాలా ఉంటే బాగుంటుంది గుత్తి వంకాయకి, కాబట్టి నేను వేసుకున్నాను అనమాట. వేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు బాగా తిప్పుకోండి. ఎలా గిర్ర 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 బాగా మంచిగా తిప్పుకోవాలన్నమాట. తిప్పి అది ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఏదైతే వంకాయల్ని మగ్గబెట్టుకున్నామో ఆయిల్లోని అది ఇందులో వేసి ఎక్కువ తిప్పకండి. ఎందుకంటే ఇవి మగ్గుంటాయి కాబట్టి మనం ఎక్కువ తిప్పితే విరిగిపోతాయి, అప్పుడు కూర అంతా కచ్చడా కచ్చడా అయిపోతుంది. కాబట్టి కొంచెం లైట్గా తిప్పేమా అన్నట్టు తిప్పాలన్నమాట. తర్వాత మనం మిక్సీలో పేస్ట్ కొట్టుకున్నది అడుగున ఉంటుంది కదండి, వేస్ట్ చేయడం ఎందుకు, వేసేయడమే. దీంట్లో కొంచెం కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసేసుకుంటే బాగోదు, ఆల్రెడీ మగ్గి ఉంది కాబట్టి కూర. తక్కువ వేసుకోండి వాటర్. తక్కువ వేసుకుని లో ఫ్లేమ్లో, మరీ హై కాదు మరీ లో కాదు, మీడియం మీడియంలో పెట్టి అలా కూరని మగ్గనివ్వండి. ఇంకా చూడండి, ఆ ముక్కను మరీ నొక్కేయకుండా స్మూత్గా తిప్పాలన్నమాట కూరని. మనం మేకప్ ఎట్లా వేసుకుంటాం అట్లాగా దీన్ని తిప్పామా లేదా అన్నట్టు తిప్పాలి, అలాగనమాట. ఇది చపాతీలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందన్నమాట కూర. ఒక్కసారి నా స్టైల్లో, ఆంధ్ర స్టైల్లో, ఈ గోదావరమ్మ స్టైల్లో ట్రై చేయండి, అద్దరిపోద్దంతే. దీనికి కాంబినేషన్ పప్పు టమాటా, పప్పు మామిడికాయ, ముద్దపప్పు, పప్పుచారు ఇవన్నిటిలోకి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పక్కన ఇది వేసుకుని ఒక ముద్ద లాగించి పప్పులో కట్ట తింటే అదిరిపోద్ది అన్నమాట. నే నాకైతే అట్లా ఇష్టం. నేను ఇది చేసినప్పుడల్లా పప్పు కూడా పప్పు టమాటా డెఫినెట్గా చేస్తాను. సౌందర్య మూవీ, రాజా మూవీలో చూసారా, పప్పు టమాటా గుత్తొంకాయ కూర అన్నట్టు అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను మీ bangaram cooking special volgs. Thanks for watching. చూసారా, వేడి వేడి అన్నంలో మన లంచ్ బాక్స్ రెడీ. గుత్తొంకాయ కూర అండ్ అన్నం అండ్ పప్పు వేసేస్తున్నాను. అంటే మీకు కర్రీ అయిపోయిన తర్వాత ఇంగో ఇట్లా వచ్చింది కూర అనడానికి ఇది పెట్టాను అనమాట. చూసేసి ఇంకనే లేటు, మీ దగ్గర వంకాయలు ఉన్నప్పుడు ఏం చేయాలా అని ఆలోచించకుండా ఇలా చేసుకుని తినేయండి వేడి వేడిగా, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? My favourite curry, my favourite recipe గుత్తి వంకాయ. ఆహా ఏమి రుచి అనదా మై మరచి గుత్తొంకాయ తింటే వదలరండి బాబు. Thanks for watching. Thank you.